ఎలా ఉన్నారు? బాగున్నారా? లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. అందుకు మరియా, "ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక" అనెను. చూసారండి, దేవుని దూతతో మరియ ఏం మాట్లాడుతుందంటే, "నీ మాట చొప్పున నా జీవితంలో జరుగునుగాక" అంటుందండి. ఈ క్రిస్మస్ సందర్భంగా నువ్వు నేను ఏం నేర్చుకోవాలి? ఒకవేళ ఇప్పటి వరకు నీ ఇష్టానుసారంగా, నా ఇష్టానుసారంగా, నీ ఆలోచన ప్రకారంగా, నా ఆలోచన ప్రకారంగా మన జీవితాలు ఇప్పటి వరకు ఒకవేళ ఉంటే, మన చిత్తాన్ని, మన ఇష్టాన్ని, మన ఆలోచనని పక్కన పెట్టి ఈ క్రిస్మస్ని మొదలుకొని దేవుని చిత్తాన్ని జరిగించేవారుగా, దేవుని మాట చొప్పున మనం ముందుకు వెళ్ళేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుని చిత్తాన్ని మనం వెతికి దేవుని చిత్తంలో మనం నడవాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మీరు నేను దేవుని చిత్తంలో నడిస్తే దేవుడు ఎంత సంతోష